దేవుని బిడ్డలందరికీ ఉదయకాలము శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతని గద్దించుము. అతడు మారు మనసు పొందిన ఎడల అతని క్షమించుము. అతడు ఒక దినమున ఏడు మారులు నీ ఎడల తప్పిదము చేసి ఏడు మారులు నీ వైపు తిరిగి మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమింపవలెననెను. గమనించండి ప్రియులారా, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు తన శిష్యులతో చెబుతున్నటువంటి మాటలను మనం చూస్తున్నాం. మొట్టమొదటి విషయం ఏంటంటే, మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. అనగా ఎవరి రక్షణను వారు కాపాడుకోవాలి, ఎవరి పరిశుద్ధతను వారు కాపాడుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ సహోదరుడు తప్పిదం చేస్తే అతను ఏం చేయాలి? గద్దించాలి. అతడు మారు మనసు పొందిన ఎడల అతని క్షమించుము అంటూ ఉన్నాడు. అతడు ఒక దినమున ఏడు మారులు నీ ఎడల తప్పిదము చేసి ఏడు మారులు నీ వైపు తిరిగి మారు మనసు పొందితినని ఎడల అతన్ని క్షమించవలెను. అవును, మన ఎడల మన సహోదరుడు తప్పిదము చేసి ఒక్క రోజులో ఏడు సార్లు తప్పిదం చేసి ఏడు సార్లు కూడా క్షమించమని అడిగితే అతడు మారు మనస్సు పొంది క్షమించమని అడిగినప్పుడు తప్పకుండా అతన్ని మనము క్షమించాలి అంటూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మారు మనసుకు ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఎంత ప్రాధాన్యతనిచ్చాడో మనం అర్థం చేసుకోవాలి. మన తోటి వారు ఎవరైనా సరే సంఘంలో, సమాజంలో, మన కుటుంబంలో ఎన్నిసార్లు తప్పిదము చేసినా మారు మనసు పొంది క్షమించమన్నప్పుడు తప్పకుండా మనం అతన్ని క్షమించాలని ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. ఈరోజు చాలామంది అలాంటి మనసు లేక కక్షలు పెంచుకొని గొడవలకు తయారవుతున్నారు. అది ఎంత మాత్రము సమంజసం కాదు అని మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ఈ దినమే మారు మనసు పొందిన వారిని క్షమించే మనసు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుని కృప మీకు తోడైండునుగాక. అందరికీ వందనాలు.